హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సాయంత్రం స్నాక్స్ టీలు అయిపోయాయా? నేనైతే ఇప్పుడే టీ తాగుదామని తెచ్చుకున్నాను. ఇంకొక విషయం, మామిడికాయ పచ్చడి అయితే నేను పెట్టలేదు ఇప్పటి వరకు. మా చెల్లి పంపించింది ఒక బాక్సు, అది ఇప్పుడు వరకు వచ్చింది. ఇప్పుడు వెళ్ళి తెచ్చుకున్నాము సిటీకి వెళ్ళి మామిడికాయలు. ఆ పచ్చడి పెడుతున్నాము. దాని ప్రాసెస్ ఎలాగో ఏంటో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ముందుగా కాయలు తెచ్చి బకెట్లో వేసి శుభ్రంగా కడిగి నీళ్ళల్లో ఇక్కడ ఆరబెట్టుకుంటున్నాము. ఇలా ముక్కలు కోసుకుంటున్నాము. రెండు బద్దలు అయితే చేసాము, రెండు చెక్కలు చేసాము. ఇందులో నుంచి చందమామ ఇదంతా తీసేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కాయ మధ్యలో చందమామ మొత్తం తీసేసాను. ఇప్పుడైతే ముక్కలు కోస్తున్నాము. ఎప్పుడైతే బయటే కాయలు కొన్న దగ్గరే ముక్కలు కొట్టించుకొచ్చేవాళ్ళు. అప్పుడైతే 3 రూపాయలు తీసుకునేవాళ్ళు. ఈ సంవత్సరం ఏకంగా 10 రూపాయలు అన్నారు. అందుకనే వద్దులేని మేమే ఇంటి దగ్గరకు వచ్చి కోసుకుంటున్నాము. ఎందుకంటే ఫ్రెండ్స్, మొక్కలైతే కొట్టేసాము. మెంతిపిండి, ఆవపిండి. ఇక్కడైతే నేను కల్లుప్పుని సాల్ట్ లాగా చేసుకున్నాను, త్వరగా కరిగిపోయిందని. ఇంకో మానికతో కొలుస్తున్నాను. ఇది మానిక, మూడే మానిక ఇలా వచ్చింది ఫ్రెండ్స్. 3 మానికలు అయినాయి. నాకైతే మానికల లెక్కలే, నేను ఇలాగే పెట్టడం నేర్చుకున్నాను. నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేను ఇలాగే పెడతాను మామిడికాయ పచ్చడి. 3 మానికలకి మానకి అరసడి కారం చొప్పున 3 అరసల కారం, 3 అరసలు ఉప్పు పోస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక అరసడు అయితే ఉప్పు పోస్తున్నాను, ఒక గ్లాసు ఫ్రెండ్స్. మూడో గ్లాసు కొట్టిన ఉప్పు, 3 గ్లాసులు ఉప్పు అయితే కలిపేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కారం ఉప్పు కొలిసిన గ్లాస్తోనే కారం కూడా కొలుస్తున్నాను. రెండవ గ్లాసు, 3 గ్లాసులు ఉప్పు, 3 గ్లాసులు కారం, మూడో గ్లాసు కారం. అంటే 3 మానికలకి 3 గ్లాసులు కారం, 3 గ్లాసులు ఉప్పు పోసాను. ఇది అరసడ గ్లాసు. నా లెక్క అయితే ఇంతే, ఒక మానకి అరసడి కారం, అరసడి ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ పెట్టుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. ఈ సాల్ట్ కారం మొత్తం కలిసిపోయేలా కలుపుకున్నాను. సాల్ట్ అంటే కల్లుప్పే తెచ్చాను నేను, కొంచెం రోట్లు వేసి దంచుకున్నాను అనమాట, మెత్తగా అవుతుందని. మెంతులు ఫ్రెండ్స్, మెంతులు శుభ్రంగా చెరుక్కొని ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. 3 మానకలకి ఒక గ్లాసున్నర, ఒక అరసడు తక్కువ ఉంది, గిద్దకి పెచ్చింది. ఇది కూడా పోసేసుకున్నాము. మొత్తం పోసి కలిపేస్తాను. ఇదైతే మెంతిపిండి, ఆవుపిండి, ఆవుపిండి కూడా అలాగే. అది కూడా అంతే ఫ్రెండ్స్, గ్లాసున్నర అవుతుంది. మెంతిపిండి గ్లాసున్నర, ఆవుపిండి గ్లాసున్నర కొలత. మీరైతే మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకుంటారో, ఏ కొలతలతో పెట్టుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇదే పద్ధతిలో పెడతాను. నేను ఫస్ట్ నేర్చుకున్నది ఎంత నేర్చుకున్నది యాజ్ it ఈజ్గా ఇలాగే పెట్టేస్తాను. సంవత్సరం అంతా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి. ఇదిగో ఫ్రెండ్స్, శనగ నూనె తెచ్చాను. పచ్చడికి ఎప్పుడు వేరుశనగ నూనె పోసుకుంటేనే బాగుంటుంది. పల్లి నూనె ఒక ప్యాకెట్ తెచ్చాను. మా చెల్లి అయితే ఫస్ట్ ఈ సంవత్సరమే ఫస్ట్ పచ్చడి పెట్టడం. తను పెట్టి నాకు బాక్స్ పంపించింది. దాన్ని ఇప్పుడు దాకా తిన్నాము. తను కూడా ఫస్ట్ టైం అయినా పచ్చడి బాగా కుదిరింది. వాళ్ళు సిటీలో ఉంటారు, నేను పొలం పనులకి వెళ్తా ఉంటానని ఫస్ట్ నేను పెడతాను లెక్క అని పెట్టి పంపించింది అనమాట నాకు. మేము అదే తిన్నాము. నూనె కూడా పోసేసాను ఫ్రెండ్స్. చిన్నులపాయలు అయితే వలవలేదు, ఇది చీకట్లో నైట్ కూడా చేస్తున్నాను కదా. రేపు పొద్దున చిన్నులపాయలు ఒలిచి కలిపేసుకొని ఇంకా జాడీకి పెట్టుకుంటాను. పూట కూర లేకపోయినా వేడి వేడి అన్నం వండుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక మామిడికాయ ముక్కేసుకొని తింటే చికెన్ ముక్క సరిపోదు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది మామిడికాయ పచ్చడి. మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి. తను ముక్కలు ముక్కలే తినేసేస్తాడు. సరే ఫ్రెండ్స్, మొత్తం కలిసిపోయింది. ఇంకా రేపు పొద్దున అయితే చూసుకొని ఉప్పు అది చూసుకొని మెంతిపిండి వేసేసాను, ఆవు పిండి కూడా వేసేసాను. చిన్నులపాయలు అయితే కలిపేసుకుంటే సరిపోయింది. రేపు జాడీలో పెట్టుకునేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. అందరూ తినేసారా? తినలేదా? తినకపోతే తినండి, నేనైతే ఇంకా తినలేదు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మాకు వర్షం పడుతుందా? మాకు వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వర్షం పడితే రేపైతే నేను పత్తి విత్తనాలు కూడా చేనుకి వెళ్తాను ఫ్రెండ్స్. వచ్చాక ఈ పని చేస్తాను. చిన్నులపాయలు రోజులు పెద్ద వర్షం అయితే పడతలేదు, కొంచెం చిన్నగానే పడుతుంది. సరే ఫ్రెండ్స్, అందరికీ బాయ్, గుడ్ నైట్ ఫ్రెండ్స్.